దేవా, మీ అపరంపాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి, మరి యొక్క పునరుత్థాన దినంలో మీరు మమ్మల్ని నడిపించారు.
అవునయ్యా, అవును తండ్రి. ఈ స్థితిలో ఉన్నామంటే, ఇంకా బ్రతుకున్నామంటే కేవలం
నీకు స్తోత్రము దేవా. తండ్రి, నీకు స్తుతులు. ఈ సమయంలో ప్రభా, నిన్ను ప్రేమించి సేవను ప్రేమించి వచ్చినటువంటి నీ ప్రజలను జ్ఞాపకం చేసుకుని ఆయన నీ బిడ్డలను నిండారుగా దీవించి ఆశీర్వదించండి.
మేమేమో దేవుని కృప. అవునయ్యా, స్తోత్రం. దీవించు, ఆశీర్వదించు.
స్తోత్రం, స్తోత్రం.
యేసు ప్రభు, సంఘాన్ని ఎత్తుపట్టండి ప్రభు.
అవును తండ్రి.
అయా, నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. ఆయన పైనుంచి వచ్చే శక్తితో మీరు మమ్మల్ని నింపండి.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవ, నీ సహాయం మాకు కావాలి నాయన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవా, నీ సహాయం మాకు కావాలి.
అయ్యా,
పరిశుద్ధాత్మ దేవా, నీ సహాయం మాకు కావాలి.
సహాయం కావాలయ్యా.
ఈ సమయం అందరూ మా మధ్యలో సంచారం, ఆత్మ వ్యాపారం మీరు మా మధ్యలో జరిగించండి.
సంచారం చేయతండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం.
అయ్యా, మీరు రండి అయ్యా.
కృప చూపించండి, నీ సన్నిధి మాకు దయచేయండి.
అవునయ్యా.
పైనుంచి వచ్చే శక్తితో మీరు మమ్మల్ని నింపండి.
ఆమేన్.
అయా, ఇంకా రావాల్సిన వాళ్ళు యేసుక్రీస్తు నామములో త్వరపెట్టి తీసుకురండి.
ఆమేన్.
ఆమేన్.
అయా, మీరు తోడుకొచ్చిన దాసుని బట్టి కూడా మీ సన్నిధిలో
హల్లెలూయా.
అవునయ్యా,
ప్రార్థిస్తున్నాను. ఆయన అందరి కుమార్ గారిని బలపరచండి, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి.
దీవించండి, ఆశీర్వదించండి. అవునయ్యా, నీ బిడ్డల మీద రక్షించండి.
తండ్రి, నీకు స్తోత్రం. ఓపిక ఊపిరి ఆడే వరకు నిన్ను నాయన ఆరాధించాలి నాయన.
యేసు రక్తం
అవును తండ్రి.
అయా, నిన్ను వెంబడించాలి ప్రభా, నీ పని చేయాలి నాయన.
స్తోత్రం.
అయా, వెలుగున్నప్పుడే నాయన యేసు నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను.
యేసయ్యా, శక్తి ఉన్నప్పుడే
సహాయం చేయి నాయన. నీ దాసుడికి మంచి నాయన
హల్లెలూయా.
మంచి ఆయుర్వేదాలు, ఆయుష్, బిడ్డల చుట్టూ దేవదూతలు కట్టి, కాపుదలు అగ్ని కంచె
ఆరోగ్యం ఇచ్చి అతను వెళుతున్నటువంటి ప్రతి ప్రయాణాల్లో కూడా నీ కుమారుడుకు తోడుగా ఉండి
హల్లెలూయా.
అగ్ని ప్రకారం కట్టు దీవించి వరళ్ళ వేడుకలు గొప్ప గొప్ప స్వాస్థ్యంగా వాడుకో ప్రభా.
అయా చేస్తున్న సేవలో నీ సన్నిధి నీ సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి నాయన. అయా తండ్రి, నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. ప్రతి ఒక్కరిపై నీ హస్తం ఉంచండి.
అవునయ్యా.
నీ దయగల హస్తం అయా నాయన మాపై ఉంచు నాయన.
హల్లెలూయా.
ఆమేన్.
అయా యేసు నీకు స్తోత్రం. నీ దయ ప్రతి ఒక్కరిపై అనుగ్రహించు తండ్రి.
ఆమేన్.
ఒక్కొక్కరిపై నాయన నీ ఆత్మ అభిషేకము కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
ఆమేన్.
ఒక్కొక్కరిపై నీ హస్తం ఉంచి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి.
ఆమేన్.
ఆమేన్.
రావాల్సిన వారిని యేసుక్రీస్తు నామములో త్వరపెట్టి తీసుకురండి.
ఆమేన్.
యేసు నామములో ఈ ఆరాధనలో ఒక విడుదల యేసు నామములో అనుగ్రహించండి.
దయచేయండి.
మన ఆత్మతో సత్యముతో కూడిన ఆరాధన మీరు మాకు దయచేయండి. ఆత్మ నడిపింపు దయచేయండి.
ఆమేన్.
ఆత్మ వ్యాపారము దయచేయండి తండ్రి.
ఆమేన్.
నీకు స్తోత్రము నాయన. అయా, నీ వెలుగును మాపై ప్రకాశింప చేయండి.
ఆమేన్.
ఆటంకాలు తొలగించండి. ప్రతి చీకటిని తొలగించండి.
ఆమేన్.
హల్లెలూయా.
యేసు నీకు స్తోత్రం వందనాలు చెల్లిస్తున్నాం.
హల్లెలూయా.
మేము వెలుగు సంబంధులు కాబట్టి ప్రభువా, అయా మేము వెలుగు సంబంధం సంబంధులు ప్రభువా.
అవునయ్యా.
ఆమేన్.
అయా తండ్రి, చీకటి ఏమాత్రం ఉండకూడదు ప్రభువా.
ఆమేన్.
సహాయం చేయి తండ్రి, కృప చూపించమని ఇప్పుడు నీ దాసుని బలపరిచి, వాక్య పరిచర్యలు నీ దాసుని బలపరిచి వాడుకోమని నాయన తోడుకొచ్చినటువంటి నీ బిడ్డలు నిండారుగా ఆశీర్వదించండి నాయన.
బహుబలంగా బహుబలంగా వాడుకో. ఇద్దరు బిడ్డలు కూడా దీవించే దీవించే ఆశీర్వదించే త్వరలో గొప్ప గొప్ప సువార్త బిడ్డలు దీవించే, మంచి విశ్వాసం
తోడి సహకారులకు వచ్చినటువంటి ఆ యవన బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా వారి సేవలో కూడా మీరు తోడుగా ఉండండి నాయన.
కుటుంబాన్ని.
వారు చేస్తున్న పనుల్లో కూడా మీరు తోడుగా ఉండండి నా తండ్రి.
అవునయ్యా, వేవేల తల్లిదండ్రులు కుమార్ గారు బిడ్డలను కూడా
నీ సన్నిధి మాకు నాయన నిత్యము ఉంచి మమ్మల్ని నడిపించమని, ఈ ఆరాధనలో నీ సన్నిధి మేము అనుభవించే కృపను దయచేయము నాయన.
ఆమేన్.
నీ ముఖ కాంతితో మా అవసరతలన్నీ తీర్చు.
ఆమేన్.
దావీదు చెప్తున్నాడు, ప్రభా నీ ముఖ సౌందర్యములో నా అవసరతలన్నీ నువ్వు తీర్చున్నాయన.
ఆమేన్.
తండ్రి నీకు స్తోత్రము నాయన, కృప చూపించు ప్రభా. యేసు నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం అయా నాయనా.
హల్లెలూయా.
నీ ఇతరులు వేరే వేరేగా ఉండొచ్చు, కానీ నీ ముఖ సౌందర్యములో నా అవసరతలన్నీ తీర్చయ్యా.
అవునయ్యా, నీ ముఖ దర్శనం. ఆమేన్.
నీ ముఖ సౌందర్యములో నాయన నేను తృప్తి పొందుతున్నానని నాయన కీర్తనకారుడు చెప్తున్నాడు.
అవునయ్యా, ఆమేన్.
అలాగే ప్రభా ప్రతి ఒక్కరిని కూడా నీ కృపలో మా భద్రపరచమని యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము.
ప్రతి విధంగా మార్చే దేవుడు నువ్వే తండ్రి, మార్చిన దేవుడు నువ్వే తండ్రి.